హాయ్ అండి, welcome to Manvik vlogs. ఈరోజు అయితే మేము కార్ సీట్ కవర్స్ అయితే కుట్టియడానికి అయితే ఇచ్చామన్నమాట. సో అక్కడికి వెళ్ళంగానే వాళ్ళ డిజైన్స్ అయితే చూపించారు. నేను ఫస్ట్ టైం వెళ్ళాను, నేను ఎప్పుడు చూడలేదు కూడా అసలు. స్టార్టింగ్లో అయితే సీట్ కలర్స్ ఉన్నవి బుక్ అయితే చూపించారు కదా, అందులో మనకి సీట్ ఏ డిజైన్లో కావాలనేది సెలెక్ట్ చేసుకోవాలి ఫస్ట్. నెక్స్ట్ చూపిస్తున్నారు కదా, అవి కింద మ్యాట్స్, అంటే మన కార్కి కింద ఫ్లోర్ ఉంటుంది కదా, అక్కడ ఏ డిజైన్ కావాలి అనేది, ఏ టైప్లో కావాలని, ఎన్ని రకాలు ఉంటాయని కూడా నాకు తెలియదు అసలు. ఫస్ట్ టైం చూసాను, ఎన్ని ఉంటాయా అని అనిపించింది. నేను కా మన సీట్స్కి వేసేటివి కింద కూడా వేసేస్తారు అనుకున్నాను, కాదంట, వాటిలో డిఫరెంట్ ఉంటుందంట. అది కూడా మనం పెట్టే కాస్ట్ని బట్టి క్లాత్ అయితే ఉంటుంది కుట్టించేది. మనకి కొన్ని కార్స్లలో ఎండకి ఉన్నప్పుడు స్మెల్ వస్తూ ఉంటుంది కదా సీట్ కవర్స్, అది కూడా రీజన్ చెప్పారు వాళ్ళు ఎందుకు అనేది. అంటే తక్కువ కాస్ట్లో దొరుకుతుంది, దాని క్లాత్ అలాగనే ఉంటుంది, అంటే డిఫరెంట్గానే ఉంటుందంట. సో అది స్మెల్ వస్తుందంట. దానికన్నా కొంచెం డబ్బులు ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, అది క్లాత్ స్మెల్ రాదంట. మాకు ఈ విషయం తెలియదు కదా, మనం ఫస్ట్ టైం పెట్టిస్తున్నాం కాబట్టి మనకు తెలియదు ఇది. మనం కూడా తక్కువలో ఉంది కదా ఇదే బెటర్లే అని ఫస్ట్ అనుకున్నాము. తర్వాత తక్కువలో తీసుకుంటే ఇలా స్మెల్ వస్తుంది అనగానే ఓ ఇలా ఉంటుందా అని చెప్పేసి మేము కూడా ఒక రెండు రూపాయలు ఎక్కువైనా పర్లేదని చెప్పేసి మంచిదే పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే వెహికల్ని మనం రోజు అయితే ఏం యూజ్ చేయం కదా, ఎప్పుడో ఒకసారి యూజ్ చేస్తూ ఉంటాము. ఎండలో ఉంటుంది, అది స్మెల్ ఎక్కువైపోతుంది తక్కువలో ఉంటే గనక సీట్ కవర్ అనేది. సో అందుకని చెప్పేసి మంచిదే పెట్టించాము. ఇంకా ఫ్లోర్ మ్యాట్స్ కూడా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అన్నమాట. మనం నార్మల్గా కొంచెం తక్కువ పెట్టి డబ్బులు తక్కువ పెట్టి తీసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లోర్ మ్యాట్ కూడా కొన్ని డేస్కి చిరిగిపోతుంది అనమాట. ఎలా అంటే లేడీస్ ఉంటారు, ఇప్పుడు హీల్స్ అవి వేసుకున్నారనుకోండి, అందులో కుచ్చుకొని అది పైన పెక్కులు పెక్కులుగా లేచిపోతుందంట. అది కాకుండా కొంచెం డ్రై మ్యాట్ టైప్లో ఉంటుందన్నమాట, అది కాస్ట్ వేరు. అది కనుక తీసుకుంటే అది దానిపైన వాటర్ ఏమన్నా పడ్డా కూడా మనం తీసి పడేయచ్చంట. సో మేము అదే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ మనం ఆర్డర్ చేసి అయితే చెప్పేశాక వాళ్ళు సీట్ కవర్ అయితే వేరే దగ్గర నుంచి కుట్టుకొని అయితే తెస్తారు. కుట్టుకొని తెచ్చాక ఇలా మన సీట్ బయటికి తీసి మొత్తం దానికి సెట్ చేసేసి కుట్టేస్తారు. సో నేను చెప్పేది ఏంటంటే తక్కువలో ఉంది కదా అని చెప్పేసి పెట్టించుకోకండి, వాళ్ళని అడగండి ఒకసారి, వాళ్ళు చెప్తారు మనకి దీనికి ఇది పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ఎక్కువ కాస్ట్ది పెట్టుకుంటే ఎలా ఉంటుంది అని వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్తారు మనకి. సో మొత్తం విన్నాకనే మీరు ఫిక్స్ అవ్వండి. మేము మ్యాక్సిమం ఇది అడిగి చూసి డిజైన్ చేసేసరికి ఒక త్రీ ఫోర్ అవర్స్ పట్టి ఉంటుంది మాకు. ఎందుకంటే ఫస్ట్ టైం, పైగా మనకి ఏది తెలీదు. సో ఒక్కొక్కటి అడిగి తెలుసుకొని మరి పెట్టించాము. ఇది కొత్తగా కుట్టించే వాళ్ళకైతే యూజ్ అవుతుందని అయితే అనుకుంటున్నాను నేను. సీట్ కవర్స్లో కూడా మనకు నచ్చినట్టు డిజైన్ చేయించుకోవచ్చు అండి. వాళ్ళు చూపిస్తారు మనకు డిజైన్స్ అన్నీ కూడాను, అది నచ్చినట్టు చేయించుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా మన ఇష్టం, మనకు నచ్చినట్టు చేయించుకోవచ్చు. మేమైతే బ్లాక్ అండ్ కాఫీ కలర్లో అయితే చేయించాము. డార్క్ కాఫీ కలర్ కాదండి, లైట్ కాఫీ కలర్లో అయితే చేయించామన్నమాట.
ఎందుకంటే బ్లాక్ అయితే కొంచెం మనకి ఏదైనా పడ్డ తొందరగా కనిపించకుండా ఉంటుంది కదా, వేరే కలర్స్ అయితే చాలా తొందరగా కనిపించేస్తుంది అండ్ బ్లాక్గా కూడా అయిపోతుంది. అలా అని చెప్పేసి మేము ఇలా బ్లాక్ కలర్లోనే చేయించాము. దానికి కలర్ కాంబినేషన్ ఇంకొకటి అయితే coffee colour, light coffee colour అయితే చేయించామన్నమాట. ఇదిగోండి మీకు కింద కనిపిస్తుంది చూడండి, సైడ్స్కి వస్తుంది, మొత్తం రాదు, సైడ్స్కి మాత్రమే వస్తుంది అనమాట. అలా అలా మనకు నచ్చినట్టు ఎలాగైనా చేయించుకోవచ్చు. వాళ్ళు చెప్తారు మనకి ఏది పెట్టుకుంటే బాగుంటుంది, ఎలా అయితే బాగుంటుంది అని చెప్పేసి. ఇందులో కూడా మనకి డిజైన్కి తగ్గట్టు కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా డిజైన్ హెవీగా ఉండి అది ఇంకెక్కువగా రాయల్గా కనిపించాలంటే మనీ కూడా రాయల్గానే ఉంటుంది.
It helps the speaker lead his audience into the scene he describes.
మొత్తం సెట్ చేశాక చాలా కొత్తగా అనిపించింది. నెలకింతైనా సరే కానీ కొంచెం కొంచెం అయితే అన్ని పనులు చేయించుకోవాలండి. ఎందుకంటే దానికి ఏమైనా డ్యామేజ్ అయిపోతే దానికి డబల్ అవుతుంది. సో సీట్ కవర్స్ అయితే తప్పకుండా పెట్టించుకోవాలి. అవి ఖరాబ్ అవ్వకముందే, ఖరాబ్ అయితే ఇంకా దానికి ఎక్స్ట్రా డబ్బులు అవుతూ ఉంటాయి. అవన్నీ ఎందుకు చెప్పండి, ఉన్నప్పుడే కొంచెం చేయించుకుంటే అయిపోతుంది కదా. ఇదిగోండి మా సీట్ కవర్స్ అయితే స్టిచ్ చేయించిన తర్వాత ఇలా అయితే ఉన్నాయన్నమాట. బ్యాక్ ఇంకా సెట్ చేయలేదు, బ్యాక్ తీస్తూ ఉన్నారు, ఫ్రంట్ సైడ్ అయితే పెట్టేశారు. ఇంకా ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్ అయితే పెట్టేసేయండి, నాకు తెలిసింది మీకైతే ఇన్ఫామ్ చేస్తాను. Thank you for watching. Like, share, subscribe our channel. Bye.